పులసలాగే రివర్స్ ఏజింగ్ అవుతున్నారు మీరు, ఈదుతున్నారు వెనకాల ఏజ్లో. అదేంటో మాకు చెప్పాలి ఈరోజు, మేము చలాన్ కట్టేస్తాం.
మొన్న కూడా ఏదో ఇంటర్వ్యూలు చెప్పా, లెగ్గానే నాలుగు పూరీలు, కొంచెం దాంట్లో నెయ్యి, దాంతోపాటు రెండు ఇడ్లీలు, ఓ పెసరట్టు తినేసి ఒక లెవెన్ థర్టీకి మళ్ళీ ఆకలేస్తుంది. అప్పుడు ప్రోటీన్ షేక్ ఒకటి తీసుకుని ట్వెల్వ్ థర్టీకి ఒక బిర్యానీ, ఫిష్ కర్రీ, పులస, ఇలస, రొయ్యలు అది తినేసి, దాన్ని తినే ముందు ఒక బియర్ వేసి తిని పడుకుంటే ఇలాగే ఉంటారు బ్యూటిఫుల్గా.
సార్ నిజమే అనుకుని ఫాలో అయిపోతారు సార్ పాపం ఫ్యాన్స్.
పర్లేదు అవనే. ఎవరు వాళ్ళకెలా తెలుసు పులస గురించి? తినలేదు కదా ఎప్పుడు?
లేదండి.
అచ్చా అచ్చా, ఓకే, సరే అర్థమైంది. Thank you అండి, thank you.
Thank.